నమస్కారం. Welcome to B R K women. నేను మీ సూర్యవర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Thodu Needa Rajeshwari గారు. నమస్కారం రాజేశ్వరి గారు, ఎలా ఉన్నారమ్మా?
నమస్తే అమ్మా. నమస్తే. బాగున్నాను.
అమ్మా,
హ్మ్. చెప్పండి.
ఎవరికైనా ఏ విషయంలోనైనా అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, ఒక అనుమానం వచ్చిందనుకోండి, అనుమానం ఇంకా బ్రెయిన్లోంచి పోదు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఇప్పుడు అబ్బాయి అమ్మాయితో మాట్లాడినా, వేరే అమ్మాయితో ఈ అమ్మాయి ముందు అబ్బాయి మాట్లాడినా, ఎవరు ఎవరితో మాట్లాడినా కూడా వాళ్ళు గనక చూసారంటే వాళ్ళు ఇంక తప్పు చేశారు అని ఇంకా మైండ్లో ఇంకా అది గొలుకుతూనే ఉంటుంది.
ఇంకా అనుమానమే. పడిపోతుంది. అవును.
ఇంకా ఎలా వాళ్ళతో ఉన్నా అదే అదే సిచ్యువేషన్ గుర్తు చేసుకుని బాధపడతారు.
వస్తుంది. అవును.
ఇష్టపడ్డారు కాబట్టి వ్యక్తిని వదులుకోలేరు, అలా అని అనుమానము పోగొట్టుకోలేరు.
అవును.
ఈ అన్ని సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేయలేక ఈ సిచ్యువేషన్ని నలిగిపోతూ ఉంటారు.
నలిగిపోతు నలిగిపోతుంటారు. అవును.
అలాంటి వాళ్ళు అసలు ఏం చేయాలమ్మా? అనుమానం పోవాలి, బ్రెయిన్ కొంచెం కూల్గా అవ్వాలి అంటే ఏం చేయాలి?
హుహు. అనుమానం పెనుభూతం అని మన వాళ్ళు పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పారు. అనుమానం అనేది ఏర్పడితే అది భూతంలాగా బయట ప మనిషిని అలాగా గిల్లుతూనే ఉంటుంది ఏదో ఒకసారి.
అవును.
అంచేత అసలు మనసుకి నిగ్రహం అనేది ఉండాలి. ఫస్ట్ థింగ్ ఏంటంటే నేను ఎప్పుడూ ఒకటే చెప్తా, మీ మనసుని నిగ్రహించుకునే శక్తి మనకు ఉండాలి. అది లేకపోవటం అంటే మన మానసికంగా బలహీనం అవ్వడం అన్నది పెద్ద సమస్య, అన్నింటిలోకి పెద్ద సమస్య. ఇప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత భర్త మీద భార్యకి నమ్మకం ఉండాలి, భార్య మీద భర్తకి నమ్మకం ఉండాలి. ఆఫీస్కి వెళ్ళి ఏ అమ్మాయితో మాట్లాడుతున్నాడో అని ఈవిడ, నేను వెళ్ళిపోయాను కదా ఇంట్లో ఇదే దుకాణం ఓపెన్ చేసిందో అని ఆయన అనుకుంటే సంసారం చేయగలరా ఇద్దరు? చేయలేరు కదా. అంచేత భార్యకి భర్త మీద, భర్త మీద భార్యకి నమ్మకం ఉండాలి. థర్డ్ పార్టీ ఎవరైనా చెప్పినా కూడా ఎలాంటి మాటలు నమ్మకూడదు. ఎంత నమ్మకం ఉండాలంటే నా కళ్ళతో నేను ఏదైనా ఒక సీన్ చూసినా కూడా ఏ అది తప్పై ఉంటుంది, అది నేను వేరే అనవసరంగా అనుకుంటున్నాను అనేటంత నమ్మకం ఉండాలి. అలా కాకుండా ఇద్దరు క్లోజ్గా మాట్లాడుకుంటే మా ఆయనతో అది మాట్లాడుతుంది, మా ఆయనకి లైన్ వేస్తుందేమో అని రెండు మూడు వాళ్ళు ఫోన్లో చాటింగు, రెండుసార్లు కలవడమో ఎక్కడైనా అయితే సందేహం లేదు, నాకు డౌట్ వచ్చింది, అది ఇప్పుడు వాళ్ళ హోటల్లో కాఫీ తాగుతున్నారు, అది ఖచ్చితంగా మా ఆయనకి లైన్ వేస్తుంది అనే నమ్మకం ఇంకా బలపడుతుంది కదా. అంచేత అనుమానం పెనుభూతం అంటే అదే. అనుమానం అనేది ఒక మనసులో ఏర్పడితే మనం ఆ యాంగిల్లోనే చూస్తాం. ఇద్దరు మాట్లాడుకుంటున్నారు అంటే అదే సందేహంతో చూస్తాం కాబట్టి అదే కరెక్ట్ అనిపిస్తుంది. ఒకటి రెండు సందర్భాల్లో నిజంగా అలా జరిగితే అదిగో ఖచ్చితంగా అదే కరెక్టు, మొన్న అక్కడ చూశాను, నేను ఇక్కడ చూశాను అని అనుకోవచ్చు. నిజంగా కూడా వాళ్ళ మధ్య ఉంటే ఉండొచ్చు, కాదని అనలేం. కానీ ఈ అమ్మాయి మనసులో ఎప్పుడైతే అనుమానం బీజం పడిందో ఇంకా ప్రతి విషయంలోనూ అలాగే అనుమానం వస్తుంది. అనుమానం పెరిగిపోయిన తర్వాత ఆయన ఫోన్ తీసి చాటింగులు చూస్తూ ఉంటుంది, మెసేజ్లు చూస్తూ ఉంటుంది, వీళ్ళిద్దరు ఏమైనా మెసేజ్లు చేసుకుంటున్నారా అని. అంటే దాని మీద మళ్ళీ జాసూసీ పని చేయడం.
అట్లాగే ఆయన కూడా ఈవిడ మీద నమ్మకం లేకపోతే ఏ పక్కింటి ఆయనతోటో ఎప్పుడో మాట్లాడడం చూశాడనుకో, ఏదో వాడితో మాట్లాడుతోంది కదా, వాడికి ఏమన్నా లైన్ వేస్తుందేమో, నేను ఖాళీగా ఉన్నప్పుడు నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడో చూసాను, ఈయన ఆవిడ ఫోన్లు వెతకడం, ఆవిడ ఈయన ఫోన్లు వెతకడం, ఒకళ్ళనొకళ్ళు అనుమాన దృష్టితో చూడడం, సాయంత్రం ఇంటికి వచ్చేటప్పటికి ఈవిడ ఏం చేసిందో ఇప్పటిదాకా అని ఆయన, ఆయన ఆఫీసులో ఏం చేశాడో అని ఈయన, వీళ్ళిద్దరూ సంతోషంగా గడపవలసిన సమయాన్ని కూడా నరకం చేసుకుంటారు. ఎందుకంటే ఒకళ్ళ మీద ఒకళ్ళకి నమ్మకం లేకపోవటం వల్ల. అంచేత ముందు మనిషిని నమ్మాలి. ఒక వ్యక్తిని మనం ఇష్టపడ్డాము అంటే ఆ వ్యక్తి పట్ల మనకి నమ్మకం ఉండాలి. రెండోది, ఎవరైనా ఏదైనా చెప్పినా కూడా మనం నమ్మకూడదు. ఆ వ్యక్తి మీద మనకు నమ్మకం ఉన్నప్పుడు మనం నమ్మకూడదు. మూడోది, మన కళ్ళతో మనం ఏదైనా సీన్ చూసినా కూడా ఏమో ఏ సందర్భంలో వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు, వాళ్ళిద్దరూ స్వీట్ నథింగ్సే మాట్లాడుకుంటున్నారు ఎందుకు అనుకోవాలి, వాళ్ళు వేరే విషయం మాట్లాడుకోవచ్చు, ఆఫీస్ విషయం మాట్లాడుకోవచ్చు అని నా కళ్ళని నేనే నమ్మకుండా ఉండాలి. ఇలా ప్రత్యక్షంగా చాలాసార్లు జరిగితే అనుమానం బలపడచ్చు, కానీ ఒకటి రెండు సార్లకే అలా అనుమానించి ఇది ఇంతే అయి ఉంటుంది, అదంతే అయి ఉంటుంది అని అనుమానం పెనుభూతంలాగా వాళ్ళ మైండ్ని ఆవహించకూడదు. అంచేత ఎప్పుడూ కూడా ఒక వ్యక్తి పట్ల నమ్మకం ఉండాలి. నేను ఇందాక మీకు చెప్పాను చూడండి, are you a virgin అని అడిగినందుకు అసలు మొత్తం పెళ్ళే క్యాన్సిల్ చేసుకుందంటే ఒక్క విషయంలో అమ్మాయి ఎంత స్ట్రాంగ్గా ఉందంటే ఇలా అడిగిన వాడు నాకు వద్దు అనుకుందంతే. వద్దు అంటే వద్దంతే, నువ్వు అలా ఎందుకు అడిగావని వాడిని ప్రశ్నించాల.
హ్మ్. అంటే ఒక సిట్యుయేషన్ ఏదైనా హ్యాపెండ్ అయితే దాన్ని గట్టిగా పట్టుకొని వద్దనుకుంటే ఇంక వద్దనుకోవాలి. మళ్ళీ లాక్కోడాలు, పీక్కోడాలు, పెట్టుకోవడాలు.
వద్దు అది నమ్మితే, ఆ సిచ్యుయేషన్ అది కరెక్ట్ అని నమ్మితే, నీ మనసుకి కనుక నమ్మకం కలిగితే అది అట్లాగే జరిగింది, వాడు వేరే అమ్మాయితో మాట్లాడాడు, ఇలాంటి వాడు వద్దు అనే నమ్మకం కలిగితే దాని మీదనే స్టాండ్ అయిపోవాలంతే.
హ్మ్. హ్మ్.
అలా స్టాండ్ అవ్వలేక వాడే వాడేదో ప్రమాణాలు చేసో కాళ్ళు వేళ్ళ పట్టుకుంటే మళ్ళీ కరిగిపోయి మళ్ళీ ఏదైనా గొడవ వచ్చినప్పుడు ఫ్లా ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోతుంది మైండ్. అదిగో అప్పుడు అలా చేశాడు కదా, అప్పుడు నేను పోన్లే పాపం అనుకున్నాను కానీ ఇదిగో ఇప్పుడు మళ్ళీ ఇలా చేశాడు అని గతాన్ని తవ్వుకుంటుంది మనసు. అంచేత అలాంటి సిచ్యువేషన్స్ ఏవైతే వచ్చాయో సినిమా రీల్ అవన్నీ కళ్ళ ముందు తిరుగుతాయి. అదిగో అప్పుడు అలా చేశాడు, ఇప్పుడు ఇలా చేశాడు, పిచ్చి దానిలా నేనే నమ్మాను, ఇలా రకరకాలుగా మనసు ఆలోచిస్తూ ఉంటుంది. అంచేత ఒకసారి నమ్మకం అనేది మనిషికి కలిగితే ప్రపంచం తల్లకిందులైనా అది మారకూడదు. అది మారే పరిస్థితే వస్తే ప్రపంచం తల్లకిందులైనా ఎవరు చెప్పినా వినక్కర్లేదు. ఎందుకంటే అందులో తేడా నీకు కనపడినప్పుడు, నీ కళ్ళతో నువ్వు చూసినప్పుడు, నీ కళ్ళు పొరపడ్డాయేమో అని కాకుండా నీకు ప్రూఫ్ దొరికినప్పుడు ఇక నువ్వు ఎవరు ఎవరు చెప్పినా వినాల్సిన పని లేదు. నీకు ప్రూఫ్ దొరికింది, వాడు మంచివాడు కాదు అని దొరికిన తర్వాత ఇక వాడి కోసం నువ్వెందుకు బాధపడాలి? చాలామంది ఆడవాళ్ళు మగవాళ్ళు కానీ బాధపడుతూ ఉంటారు. అంటే బ్రేకప్ చెప్తే బ్రేకప్ చెప్పగానే బాధపడుతూ ఉంటారు. ఎందుకు?
నువ్వు వద్దు అనుకున్న వ్యక్తి నాకు వద్దని ఎందుకు అనుకోవు? ఇప్పుడు నువ్వు వద్దన్నాడు అనుకోవాడు సపోజ్, నేను వద్దన్నవాడు నాకు కూడా అక్కర్లేదు అని ఒక్కసారి నీ మనసుకు నువ్వు సమాధానం చెప్పుకోగలిగితే వాడి మీద ఇంట్రెస్టే ఉండదు, పోతుంది ఆటోమేటిక్గా. అప్పుడు నాకు పువ్వు తెచ్చాడు కదా, ఇప్పుడు కాయ తెచ్చాడు కదా అనిపించదు. ఏమైనా తేని నువ్వు నాకు వద్దు, నీ పట్ల నాకు ఇంట్రెస్ట్ లేదు అని ఎప్పుడైతే అన్నాడో, నన్ను ఇష్టపడని వ్యక్తిని నేను కూడా ఇష్టపడను. ఒకటే రూల్, నన్ను ఇష్టపడిన వ్యక్తినే నేను ఇష్టపడతా. నా పట్ల ఎప్పుడైతే వాడికి ఇష్టం లేదో వాడంటే నాకు కూడా ఇష్టం లేదు. నన్ను ఇష్టపడిన వ్యక్తిని నేను ఎందుకు ఇష్టపడాలి అని నీ మనసుకు నువ్వు చెప్పుకోగలగాలి. అలా చెప్పుకున్న నాడు అవతల వ్యక్తి పట్ల నీకు ఎలాంటి ఎమోషన్ ఉండదు, ఎలాంటి బాధ ఉండదు. అది తెంచుకోగలగాలి అంతే. అంత స్ట్రాంగ్గా ఉండాలి మైండ్, అంత స్ట్రాంగ్గా పెట్టుకోగలగాలి. ఆ మానసికమైన బలహీనతే ఇన్నింటికి కారణం. ఏది ఇప్పుడు భార్యాభర్తల మధ్య ఇల్లీగల్ రిలేషన్ కానీ, ఒకరితో పెళ్ళై వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం కానీ, వీటన్నింటికీ కారణం ఏంటంటే మానసికమైన బలహీనత. ఈ బలహీనత వల్లే ఇలా చేస్తారు. మనసు స్ట్రాంగ్గా పెట్టుకుంటే ప్రపంచం తలకిందులైనా సరే ఎవరేం చేయలేరు. రాముడి కాలంలో రాముడు ఏకపత్ని వ్రతుడు అని చెప్పుకున్నాం. ఆయనతో పాటు నిజానికి ఆయనకి రావణాసురుడు ఎత్తుకుపోయినప్పుడు తప్ప భార్య వియోగం లేదు ఆయనకి. అరణ్యవాసంలో కూడా భార్య ఆయన తోడుగానే ఉంది. లక్ష్మణుడికి భార్య వియోగం ఉంది కానీ రాముడికి లేదు కదా. పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం వెళ్ళినా కూడా ఆయనతో పాటు సీత తోడుగా ఉంది. కానీ రావణాసురుడు ఎత్తుకుపోయిన తర్వాతనే ఆయనకి భార్య వియోగం ఉంది. అలా భార్యా వియోగం ఉందని ఆయన ఏమి మనసులో చాపల్యం లేదు ఆయనకి. మనసా వాచా కర్మణ అంటే మనోవాక్య కర్మలు అంటారే, మనసు, నోటితో మాట, చేసే క్రియ, ఈ మూడింట్లోనూ ఆయన భార్యగా సీతాదేవి ఉంది తప్ప పరస్త్రీ గురించిన ఆలోచన కూడా ఆయనకి లేదు. లేదు కాబట్టే రాముడు ఏకపత్ని వ్రతుడు అన్నారు. అంచేత అలాంటి వాళ్ళు ఈ రోజుల్లో లేరు, ఉండరు, ఉండబోరు కూడా. కానీ అంత స్ట్రాంగ్ డెసిషన్ ఉండాలి, అంత will power ఉండాలి. అలా ఉంటేనే నెగ్గగలుగుతారు.
అమ్మ, మరి ప్రేమించిన తర్వాత వదులుకోవటం అంత సులభతరం కాదు కదా! అవతల వాళ్ళు చీట్ చేశారు అని తెలిసి కూడా వీళ్ళు క్షమించేస్తూ ఉంటారు కొన్ని సందర్భాల్లో.
నిన్ను క్షమించేస్తే బాధపడతారు, జీవితాంతం బాధపడతారు. ఒకసారి నువ్వు క్షమించావు, ఎన్నిసార్లు క్షమిస్తావు? రెండోసారి క్షమించలేవు, మూడోసారి క్షమించలేవు. వాడు తప్పులు చేసేసి నా కాళ్ళు పట్టేసుకున్నాడంటే ఎన్నిసార్లు నువ్వు క్షమించగలుగుతావు? క్షమించలేరు.
ఆ క్షోభ మనకే ఉంటుంది.
క్షమాగుణం అంత ఎవరికి ఉండదు. ఆ క్షోభ ఎంతవరకు ఉండాలి అంటున్నాను. వాడు నిన్ను చీట్ చేశాడని తెలిసిన తర్వాత మోసం చేసిన వాడి పట్ల నీకు ఎందుకు మమకారం? వాడి మీద ఎందుకు పెట్టుకోవాలి మనసు? ఓసారి చీట్ చేశాడు, తెలియక స్నేహం చేసాం, అప్పుడు బాగుంది. ఇప్పుడు నన్ను చీట్ చేసిన తర్వాత వాడు గుర్తొస్తే నీకు వాడు చేసిన చీటింగ్ గుర్తు రావాలి కానీ వాడి పట్ల నీకు మమకారం రాకూడదు కదా. అంచేత వద్దు అనుకున్నవాడు నాకు కూడా, నన్ను వద్దన్నవాడు నాకు కూడా వద్దు అనుకోగలిగితేనే నీ మనసు స్ట్రాంగ్గా ఉండి నీ కంట్రోల్లో ఉంటుంది. అంతేగాని అయ్యో వాడు వెళ్ళిపోయాడే వాడు వెళ్ళిపోయాడని నువ్వు బాధపడేం ప్రయోజనం? అటువంటి వాడు నీకు ఎందుకు తప్పిపోయిందే మంచి అనుకోవచ్చు కదా. నీ పట్ల ఇష్టం లేని వాడి మీద నువ్వు ఎంత ఇష్టపడి ఎదరగెడితే మాత్రం వాడు ఇష్టపడతాడు నిన్ను.
ఇష్టం లేని వాడి మీద ఇష్టం పెంచుకోవడం అనవసరం అమ్మా, నూటికి నూరు పాళ్ళు అనవసరం. ఎందుకంటే దానివల్ల నీకు మనశ్శాంతి లేదు. వాడు చీకొడుతూ ఉంటాడు ఇష్టం లేదు కాబట్టి, నీ మనసు హర్ట్ అవుతుంది. నువ్వేదో కావాలనుకుంటావు వాడి నుంచి, ఆ ప్రేమ కావాలనుకుంటావు, వాడి నుంచి ఆ ప్రేమ పొందవు. పొందకపోవటం వల్ల నీకు బాధ, మానసికమైన రంపపు కోతే కదా ఇది. అంచేత వాడు నిన్ను వద్దు అనుకున్నాడంటే నువ్వు నువ్వు కూడా నీ మనసులో వాడికి స్థానం లేదు అనుకోవాలి అంతే. అలా అనుకుంటేనే జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతారు, సుఖపడగలుగుతారు. లేకపోతే వాడిని మర్చిపోలేక, ఎవరినో ఒకరిని చేసుకుని వీడిని సంతోషపెట్టలేక, వాడి దగ్గరికి వెళ్ళలేక, వీడి దగ్గర ఉండలేక బాధపడతారు. అందుకే కదా ఇప్పుడు ఇల్లీగల్ రిలేషన్స్ అన్నీ వస్తున్నాయి.
హ్మ్.
వీడిని పెళ్లి చేసుకుంటారు, వేరే వాడితో ఇల్లీగల్ రిలేషన్ పెట్టుకుంటారు. నచ్చిన వాడు వేరే ఉంటాడు, పబ్లిక్ కోసం పెళ్ళి మొగుడు వారు వేరే ఉంటాడు. అలా అయిపోయింది ప్రపంచం. ఇప్పుడు మనం ఏం చేయలేం కానీ అంచేత మనసు స్ట్రాంగ్గా ఉండాలి, దాన్ని గట్టిపరుచుకోవాలి. అది గట్టి పరుచుకున్న నాడు వాళ్ళకి ఎలాంటి దిగులు ఉండదు.
ధన్యవాదాలమ్మా. Thank you so much.
Thank you అమ్మా.